సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం అండి. సో సంజ్ఞానాత్మక వికాసంను 4 దశల్లో జరుగుతుంది అని జీన్ పియాజే ప్రతిపాదించారు. ఆ దశలు ఏంటండి? ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. సో ఈ పియాజే ప్రకారము సంజ్ఞానాత్మక వికాసం అనేది వయసుపై కాకుండా దశల క్రమంపై ఆధారపడి జరుగుతుంది. సో సంవేదన, ప్రత్యక్ష భావము, ఆలోచన ద్వారా సంజ్ఞానాత్మక వికాసం జరుగుతుంది అని చెప్పారండి. ఈ సంజ్ఞానాత్మక వికాసం ప్రధానంగా జ్ఞానేంద్రియ వికాసం మరియు భాషా వికాసంపై ఆధారపడి జరుగుతుందండి. సో ఇతను సంజ్ఞానాత్మక వికాసం, శిశువులో సంజ్ఞానాత్మక వికాసం అనేది 16 సంవత్సరాలకు గరిష్ట స్థాయిలో చేరుతుంది అనేసి జీన్ ఫియాజే గారు మనకు చెప్తున్నారండి. సో ఈయన చెప్పిన ఈ 4 దశలు ఏంటి, ఈ 4 దశల్లో ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి అనేది ఈరోజు మనం చూసుకుందాము. ఫస్ట్ వచ్చేసి ఇంద్రియ చాలక దశ. ఇంద్రియ చాలక దశ అనేది మనకు పుట్టుక నుంచి 2 సంవత్సరాల వరకు జరుగుతుందండి. సో ఈ పుట్టుక నుంచి 2 సంవత్సరాల వరకు ఈ జీన్ ఫియాజే ఏం చేశారు, తన సొంత పిల్లలపైన 1952లో ఈ దశలను, ఈ ఇంద్రియ చాలక దశను గుర్తించారండి. దీంట్లో 6 అంటే 6 పార్ట్స్గా డివైడ్ చేశారండి దీన్ని. అసలు ఇంద్రియ చాలక దశ ఏంటి అంటే జీవి పుట్టుక నుంచి, అంటే ఏం తెలియని ఒక జీవి బాహ్య ప్రపంచంలోకి వచ్చినప్పుడు సో ఆ బాహ్య సమాజంతో తను ఎలా ప్రవర్తిస్తాడు, తనకు తాను ఎలా సర్దుబాటు చేసుకోగలుగుతాడు, అన్ని విషయాలను ఎలా తెలుసుకుంటాడు అని తన చుట్టూ ఉన్న ప్రపంచంలో వస్తువుల్ని అర్థం చేసుకొని తను ఎలా ఉంటాడు అనే విషయాన్ని దీంట్లో మనకు చూపిస్తారండి. ఈ దశ చివరికల్లా మనకు స్కెమాటాలు అనేది మానసిక స్వభావంగా మారతాయి. స్కెమాటాలు ఇంతకుముందు చెప్పాను కదండి, కొన్ని కొత్త కొత్త వర్డ్స్ యూస్ చేశారు ఫియాజే అనేసి, మనం కొత్త వర్డ్స్.